ఒకసారి కచాపచాగా బాగా నూరుకున్నాను. ఎందుకంటే ఉప్పు అంతా పట్టాలి, కారం అంతా పట్టాలి కదా. సో అంతా బాగా మిక్స్ చేస్తూ చేశాను. ఉల్లిపాయలు మటుకు కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే ఉంటే చాలా బాగుంటుందండి. మనం తినేటప్పుడు ఆ ముక్క తగులుతూ ఉంటే పుల్లగా తీయగా భలే బాగుంటుంది. అండ్ చెప్పాను కదా, చలవ చేస్తుంది మెయిన్, ముఖ్యంగా ఎండాకాలం చలవ చేస్తుంది. ఇలాంటి మనకు చింత చిగురు మళ్ళీ మళ్ళీ దొరకదు. ఇంకా వినాయక చవితి వచ్చిందంటే చింతకాయలే దొరుకుతాయి కదా మనకి, ఇంకా చింతకాయ చింతకాయ చిగురు అయితే దొరకదు కదా. సో ఇది రెసిపీ అండి. రోట్లో చేశాను నేను, మిక్సీలో కూడా చేసుకోవచ్చు కచాపచాగా. కాకపోతే ఏంటంటే మిక్సీలో వేస్తే నీరు బాగా వచ్చేస్తుంది ఉల్లిపాయలది, అందుకని చెప్పేసి నేను రోట్లో వేసేసాను. సో ఇదే అండి రెసిపీ. వీడియోస్ చూస్తున్నారు నావి, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు కొత్త వెరైటీస్ వంటలన్నీ చూపిస్తున్నాను కదా, పాతకాలంవి ఈ ట్రెండ్వి. So please like, share and subscribe.